Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే, గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు కళ్ళు మూసుకొని పడుకోవచ్చా లేదా, గ్రహణం సమయంలో గర్భిణీ స్త్రీలు ఎలా పడుకోవాలి అంటే, చాలామందికి ఏంటంటే గ్రహణం సమయంలో చాలామందికి ఏంటంటే ఎలా పడుకోవాలి అనేసి చాలామందికి సందేహంగా ఉంటుందండి. మీకు అనేది ఈ వీడియోలో నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. అంటే గ్రహణం సమయంలో ఎలా పడుకోవాలి, ఏమేమి పనులు చేయొద్దు గర్భిణీ స్త్రీలను చెప్తానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మాకు కొంచెం బూస్టప్గా ఉంటుంది ఫర్దర్గా వీడియోస్ పెట్టడానికి. ఈ గ్రహణ సమయం అనేది మనకి ఏంటంటే నార్మల్ పీపుల్స్ కన్నా మనకేంటంటే గర్భిణీ స్త్రీలపై ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందండి. అది ఈవెన్ సూర్యగ్రహణమైనా చంద్రగ్రహణమైనా ఏ గ్రహణమైనా కానీ గర్భిణీ స్త్రీలపైన ఎక్కువ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే చాలామంది అనుకుంటారు, ఈ డాక్టర్స్ ఏమంటారంటే ఈ గ్రహణ సమయంలో కూడా తినొచ్చు, తాగొచ్చు, కనీసం వాటర్ అయినా తాగొచ్చు అని అంటారండి. బట్ ఏంటంటే మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన మంత్ నుంచి మనకి till 8th month 7th food ఏమీ తినొద్దండి. అండ్ నెక్స్ట్ వాటర్ తాగడం లాంటివి ఏమి చేయొద్దు. అండ్ ఎలా పడుకోవాలంటే స్ట్రేట్ పొజిషన్. కొందరు ఏంటంటే స్ట్రేట్ పొజిషన్ కాకుండా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ అలా తిరిగి పడుకుంటూ, లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ తిరిగి పడుకుంటూ ఉంటారు కదండి. అలా కూడా అస్సలు పడుకోవద్దు. అండ్ మనం పడుకునేటప్పుడు ఎలా ఉండాలంటే జస్ట్ మనకి కింద ఒక చాప ఒకటి వేసుకొని మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి పిల్లో కానీ ఇవేమి యూస్ చేయొద్దండి. ఎలా అంటే స్ట్రేట్గా పడుకోవాలి. అంటే వెనుకటి కాలంలో స్ట్రేట్గా పడుకోవాలి, మనం పిల్లో కానీ ఏమీ పెట్టుకోవద్దు. స్ట్రేట్గా పడుకొని కూడా మీరు హ్యాండ్ స్టమక్ మీద కానీ అలా ఏం పెట్టొద్దు. ఒక హ్యాండ్ ఒక సైడ్, ఒక హ్యాండ్ ఒక సైడ్. అంటే ఎలా అంటే మనం ఏ ఫింగర్స్కి ఈ హ్యాండ్స్కి ఆనియొద్దండి. మన ఫింగర్స్ ఒకవేళ దగ్గర పెట్టి పడుకున్నాం అనుకోండి, అలాగే అంటుకొని పుడతారని చెప్పేసి అంటారన్నమాట. కొంచెం హ్యాండ్స్ దూరంగా పెట్టడం, లెగ్స్ కొంచెం రెండు దగ్గర పెట్టకుండా కొంచెం దూరంగా పెట్టడం, ఇలా పెట్టేసి మనం ఏంటంటే జుట్టు కూడా అండి చాలామంది ఏం చేస్తారు, జుట్టు శిఖ ముడుచుకుంటా అంటారు చూడండి, కొప్పులా వేసుకుంటారు. కొప్పులా వేసుకుని కూడా అస్సలు పడుకోకండి. అలా వేసుకొని పడుకుంటే మన బేబీ డెలివరీ అయ్యే టైం కూడా అలానే ఉంటుందంట. ఏంటంటే మనం ఏమంటే నార్మల్ జడలా వేసుకొని ఏమంటారు పడుకోవడమే. జస్ట్ మన పిల్లో ఇట్లా ఏం లేకుండా ఖాళీగా పడుకోవడమే బెటర్ అండి. ఇలా పడుకుంటే ఏంటంటే మనకి ఇంకా ఏమంటారు ప్రభావం అనేది ఎక్కువగా ఉండదన్నమాట. అంటే మనం ఎలా అయితే పడుకుంటామో మన కడుపులో ఉన్న బేబీ కూడా గ్రహణ సమయంలో అలాగే పడుకుంటుందంట. అంటే ఇది అనేది సైంటిఫిక్గా ట్రూ కాలేదు, బట్ ఏంటంటే వెనుకటి నుంచి అలా అనేసి అలాంటి నియమాలతో పాటించుకుంటూ మనకి ఏంటంటే ఇలా చేస్తూ వచ్చారన్నమాట. ఫుడ్ తినడం కానీ ఈవెన్ వాటర్ తాగడం కానీ ఇలాంటివి ఏమి చేయొద్దండి. ఇలాంటివి ఏమి చేయకుండా ఇలాంటివి ఏమి చేయొద్దు. అంటే ఇలాంటివి ఏమి చేయకుండా మనకేంటంటే జస్ట్ 5 hours 6 hours ఉంటుంది కానీ గ్రహణ కాలం మనం గ్రహణం పట్టిన హాఫ్ అన్ అవర్ ముందు తిన్నామనుకోండి, మళ్ళీ గ్రహణం విడిచాక స్నానం చేసి మనకి దేవుడికి పూజ చేసుకొని ఆఫ్టర్ that తినండి. అంటే కొంత ఒకవేళ స్నానం చేసైనా తినొచ్చు, మీకు ఓపికని బట్టి ఉంటుందండి.
మనకి ఆఫ్టర్ గ్రహణం తర్వాత స్నానం చేసి క్లీన్ చేసుకొని అప్పుడే ఫ్రెష్గా వండుకునే మాత్రమే తినండి. ఆ గ్రహణ సమయంలో మిగిలిన ఫుడ్ని మాత్రం అస్సలు తీసుకోకండి ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేసి. ఎందుకంటే చెప్పాను కదండి, నార్మల్ పీపుల్స్ కన్నా ప్రెగ్నెన్సీ టైంలో వచ్చేసి వాళ్ళకి ఏంటంటే గ్రహణ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందని చెప్పాను కదండి, అలా అన్నమాట. అండ్ అలాగే కాకుండా మనకి ఏంటంటే గ్రహణ సమయంలో వాటర్ తాగడం కానీ, లేచి నడవడం కానీ, వాష్రూమ్కి వెళ్ళినా కూడా మనం ఏంటి ఈవెన్ వాష్రూమ్ డోర్ కూడా మనం క్లోజ్ చేయొద్దండి. ఇది నేనైతే చెప్తున్నాను. డోర్స్ క్లోజ్ చేయడం కానీ, క్యాప్స్ ఓపెన్ చేయడం కానీ, అండ్ వెజిటబుల్ కట్ చేయడం కానీ, డోర్ లాక్స్ వేయడం కానీ ఇలాంటివి ఏమీ చేయకండి. నార్మల్గా మీ పక్కన మీ హస్బెండ్ కానీ, మీ మదర్ కానీ, మీ అత్త వాళ్ళు కానీ ఎవరైనా ఒకరు ఉన్నారనుకోండి, వాళ్ళ హెల్ప్ తీసుకొని ఒకవేళ ఏమైనా వాష్రూమ్కి వెళ్ళాలనుకోండి, వాష్రూమ్కి వెళ్ళేసి సపరేట్గా వచ్చి మళ్ళీ అలాగే పడుకోండి. మనకి ఏంటంటే గ్రహణ సమయంలో ఉంటుంది కదండి ఆ రేస్ అనేవి, అవి రేస్ అనేవి స్టమక్ మీద పడుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అంటే బయటికి వెళ్ళడం కానీ, షాపింగ్ కానీ ఎక్కడికి వెళ్ళకండి. అది ఈవెన్ సూర్యగ్రహణమైన, చంద్రగ్రహణమైన, ఏ గ్రహణమైన గ్రహణం టైంలో మాత్రం అస్సలు బయటికి అనేది అస్సలు వెళ్ళకండి. ఇలా గ్రహణ సమయంలో ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు కనుక ఏమైనా నెగ్లెక్ట్ చేశారనుకోండి, మీ బేబీ పైన ఆ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందండి. మీరు మ్యాండేటరీ అంటే మ్యాండేటరీ జాగ్రత్తగా ఉండండి. మీ ప్రెగ్నెన్సీ టైం కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే మనకి ఈ ఏంటంటే చంద్రగ్రహణం సూర్యగ్రహణం అనేది ఇయర్లో ఒక 2 or 3 times వస్తుంది, మీకు ఎవ్రీడే రాదు కాబట్టి ఒక వన్ డే కష్టం అనుకోకుండా పాటించండి ఈ నియమాలు అనేవి. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి గైస్. Thank you.